హాయ్ అండి, నమస్తే. నేను మీ Geetha. Welcome back to muramalla muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చి శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి వారి యొక్క క్షేత్ర విశిష్టత, అలాగే క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అనేది ప్రతిదీ నేను ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కుండలేశ్వర క్షేత్రంకు వెళ్ళడానికి అమలాపురానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న muramalla క్షేత్రం, అలాగే కాకినాడకు సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న muramalla క్షేత్రం శ్రీ వీరేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి క్షేత్రమే ఈ కుండలేశ్వర స్వామి వారి యొక్క దివ్యక్షేత్రం. muramalla నుంచి kundaleswaram అనేది ఎలా వెళ్ళాలి అంటే, muramalla బ్రిడ్జ్ దాటిన తర్వాత ఎడమ వైపు ఏటిగట్టు రూట్ మీద వెళ్తే కనుక నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్తే కుండలేశ్వర స్వామి వారి క్షేత్రం వస్తుంది. సో ఇక్కడ బస్ కానీ ఆటో ఫెసిలిటీ కానీ ఏమి ఉండదండి, ఓన్ వెహికల్ అనేది కట్టించుకుని రావాలి. ఇక్కడ ఒక పుష్కర్ ఘాట్ ఉంటుందండి. ఆ పుష్కర్ ఘాట్లో స్నానం చేసినట్లయితే అటు పవిత్రమైన గోదావరిలోను ఇటు గంగా నదుల్లోనూ స్నానం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది అని స్థల పురాణం చెబుతుంది. ఈ గుడి యొక్క విశిష్టత అనేది ఈ గుడి యొక్క అర్చక స్వామి మాటల్లో విందామండి. ఆయన మనకి ఈ గుడి యొక్క విశిష్టత, స్థల పురాణం ప్రతిదీ వివరిస్తారు.
స్వామినే నమః. మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధగౌతమి గోదావరి. ఈ వృద్ధగౌతమి గోదావరికి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాల బహుమతికి ఇచ్చాడు. ఇస్తే ఆ గోదావరిలో సముద్రుడు, నాథా నాకు రెండు కుండలాల బహుమతిగా ఇచ్చారు, పెట్టుకోమన్నా మీరు. నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము, మనిద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలా నది ఒడ్డున అనగా ఇక్కడ, రెండవది దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేయమని కోరిందిట గోదావరి వృద్ధ గౌతముని. ఆ విధంగా వృద్ధ గౌతముడు ఒకటి మానవుల కోసం బట్టిని ప్రతిష్ఠ చేసి, రెండవ దేవతల కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత నదిలో స్నానం చేశాట. చేయగానే వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే వృద్ధులు కూడా, ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వస్తుంది అనేది ఈ క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. బ్రహ్మదేవుని అడిగేట నారదుడు, తండ్రి గారు ఈ భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నదీ తీర ప్రాంతంలో నది ఒడ్డున ఏమైనా క్షేత్రం చెప్పండి, ఆ స్వామి దర్శనం చేసుకుని వస్తామని అడిగట నారద మహర్షి. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ కుండలేశ్వర క్షేత్రం చెప్తున్నాడు. అనంతం కుండలాఫలం, నదిలో స్నానం చేసి దర్శనం చేసుకుంటే అనంతం, అంత ఇంత అని వర్ణించడం సరిపోదు ఈ క్షేత్రం గురించి.
అనంతం, ఈ అనంత విశ్వం ఎంతవతే ఉందో అంత ఫలితం వస్తుంది, అనగా కోటి కోటి రెట్ల ఫలితం వస్తుందని చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి స్వామి కూడా అర్చన చేస్తున్నాడు నారదుడు అని చెప్పి మన బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. ఇవన్నీ కూడా పురాణాలు. మానవులెవ్వరు కూడా భూమి మీద సంచరించక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే టైంలో క్షేత్ర విశేషాలు ఉన్నాయా అని తెలుసుకోవాల్సి వస్తే భక్త మార్కండేయుడు మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. ఆయన పదమూడో ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని హిమాలయాలు వెళ్ళి హిమాలయాలు తపస్సు చేసుకుంటుంటే యమధర్మరాజు తీసుకుపోతున్న ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు శివలింగాన్ని గట్టిగా కౌగులించుకుని కొన్ని పాటలు పాడాడు. వాటి పేరు చంద్రశేఖరాష్టకాలు అంటారు. అందులో నాలుగో శ్లోకంలో కుండలేశ్వర స్వామి గురించి పాడాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం. కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి, వృషవాహనుడవై అనగా నందివాహనుడవై ఈ ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్తుద వైభవం భువనేశ్వరం. ఈ ప్రాంతానికి మొట్టమొదటిగా మానవుడు వచ్చాడు మార్కండేయుడు అని చెప్పుకున్నాం మనం. మరి అప్పుడు దాకా దేవాలయాన్ని ఎవరు చేశారు? ఋషులు, మునులు, యోగులు నదీ స్నానం చేసి స్వామివారిని పూజ చేసుకునేవారు. అదే విషయాన్ని మార్కండేయుడు నారదాది మునీశ్వరస్తుడు, నారదుడు, మునీశ్వరులు, యోగులు వచ్చి స్నానం చేసి నేను పూజ చేసుకున్నారయ్యా. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది. అంధకాంధకమాశ్రితామర, అంధకాంధుడనే రాక్షసుడు ఒకనొక టైంలో శివభక్తులందరినీ చంపేస్తున్నప్పుడు ఓ కుండలేశ్వరాన్ని భక్తులను కాపాడుకోవడం కోసమని గతంలో నువ్వు అంధకాంధుడనే రాక్షసుని సంహరించావు. అలాంటప్పుడు నేను నీ భక్తునే కదా, నన్ను యమధర్మరాజు అనేవాడు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యా అని అడుగుతున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ నన్ను కింకరిష్మతి యమధర్మరాజు నుంచి కాపాడవయ్యా ఓ కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం. అంతేకాకుండా ఆదిశంకరాచార్యుల వారు నడిచే దేవుడు అని పేరు. ఆయన కూడా ఎనిమిదో శతాబ్దంలో భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళారు. అలాగే పదిహేనవ శతాబ్దం వారు శ్రీనాథ మహాకవి, ఆయన కూడా భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ కాశీ వచ్చారా అని అడిగట్ట. లేదండి, అది ఎక్కడుంటుందో నాకు తెలియదు అన్నప్పుడు ఆ వేద పండితుడు పెద్ద నవ్వి నవ్వి అన్నట, మీరు ఇన్ని పురాణాలు చెప్తున్నారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే గాని కాశీ రాకూడదనే విషయం మీకు తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నాం. ఆ ప్రాంతంలో ఉండి కూడా మీరు స్నానం చేయకపోతే ఎలాగా, కాశీతో సమానమైన క్షేత్రం కదా అని చెప్పడంతో నిర్ఘాంతపోయి కాశీపురాన్ని తిరిగేసి ఆయన రెండు మూడు చోట్ల ప్రవచనాలు చెప్తున్నారు. ఈ విధంగా కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలామంది ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల నుంచి జనం బాగా విపరీతంగా వస్తున్నారు. ఎందుకు కాశీ వెళ్లే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలి? కాశీతో సమానమైన క్షేత్రం ఎందుకు పిలువబడుతోంది? మామూలుగానే కాశీ నది మామూలు మాట్లాడి మహత్తర శక్తి కలది. శైవ క్షేత్రాల్లో అద్భుతమైన క్షేత్రం ఉంది అంటే అది కాశీయే. దాని తర్వాత ఏ క్షేత్రం అన్నా కూడా ఇది సత్యం. అంతర మహత్తర శక్తి గల క్షేత్రానికి వెళ్లే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళాల్సిన పని ఏమిటి? కోటేశ్వర గారు చెప్పినట్టుగానే కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళారనుకుందామండి. వెళ్ళగానే అక్కడ ఏం చేస్తారంటే గంగలో మునుగుతారు. మునగగానే గంగాదేవి ఉంటుందట, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడు శివసాహ్య పొందగాక అని ఆశీర్వదిస్తుంది స్నానం చేసి వెళ్తే. అదే మనకు తెలియదు. మామూలుగా కాశీ వెళ్ళాం, వెళ్ళగానే గంగలో మునిగాం. అక్కడ మునగానే మన పాపాన్ని కూడా కడిగేసుకున్నట్టుగా అయిపోయి ముత్యంలా పైకి తేలాం. మనకైతే ఏ పాపాలు లేవు, కానీ ఆవిడ ఏం ఆశీర్వదించలేదు. ఎందువల్ల? మన వల్ల ఆవిడకు భారం అయ్యాం. అంటే మన పాపాలను అక్కడ వదిలేయడం వల్ల ఈ పాపాలను కూడా గంగాదేవి కంటుకుని సాయంత్రేవుడికి ఆవిడ హంస రూపం వల్ల, అనగా తెల్లటి రూపంలో నల్లగా అయిపోతుంది సాయంత్రం, అనగా కాకి రూపం ధరిస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసమని రాత్రి వేళలు కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాను. అదే ప్రతి భక్తుడు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడు హంస రూపంలాగా ఉంటుంది. ఆవిడ కాకి రూపం రాదు, ఇక్కడ రావాల్సిన పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పిన మాట. అంత విశేషం ఏమైంది గోదావరిలో? మహారాష్ట్రలో నాసికా త్రియంబకంలో బయలుదేరిన గోదావరి మొట్టమొదటిగా కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. రాజమండ్రి అవతల కొవ్వూరు అనే ప్రాంతానికి. ఆ ప్రాంతంలో ఉన్న సప్త మహర్షులు సప్తపాలి విడదీసుకుని వెళ్ళారు ఈ గోదావరిని. వెళ్ళిన ప్రదేశాలే ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల కింద పిలువబడుతున్నాయి. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ, తీర ప్రాంతాలు అంటే సముద్ర గోదావరి కలిసే ప్రాంతాల్లో కానీ, భారతదేశంలో ఏ నదికి లేని పవిత్రత కుండలేశ్వర క్షేత్రంలో ఉన్న నదికి ఉంది అని శ్రీనాథుడు భీమగణంలో చెప్తున్నాడు.
ఉండు,
స్నానార్థ దర్శనాదు, నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసి ఏదైనా దానం చేసినా, స్పర్శనార్థ దర్శనాదు, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని, గోదావరిలో నీళ్లు చల్లుకుని స్వామివారిని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యఫలేదు, అనగా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తున్నాడు.
నువ్వు కూడా చేస్తాను. ఎల్లుండి తెలియాలి కదా జనాలకి. ఎలా తిరిగి నడు. kundaleswaram స్థల పురాణం,
ఇటువంటి ఫలితం ఏ నదికైనా ఉందా? నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తే ఉంటుంది, లేకపోతే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఒక పుష్కర స్నానం నెల్లాళ్ళు గంగా స్నానం సమానం. ఇక్కడ ప్రతి నిత్యము కూడా నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా ఉంది. ఎందువల్ల? పుష్కరం అంటే చూడండి, పదకొండు నదులు వచ్చి ఒక నది కలిసిందని పుష్కరము అంటారు. అప్పుడు ఎవరుంటారు గోదావరిలో? సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు.
ఆంజనేయ స్వామి, ఆవిడ దుర్గాదేవి.
గురుడు సింహరాశిలో ప్రవహించినప్పుడు వీళ్ళందరూ కూడా నదిలో ఉంటారు. అది పుష్కరాలు అంటారు. అలా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంటే ప్రతి నదికి పుష్కరాలు వస్తాయి. అప్పుడు ఒక్కొక్క నది ఒక్కొక్క విశేషంగా ఈ నదులు అందులో అందులో వచ్చి ఉంటారు. పదకొండు నదులు వచ్చి ఒక నదులు కలిస్తే పుష్కరం అంటారు.
ఓకే.
పన్నెండు నదులు అవుతాయి అక్కడ. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసింది ఫలితం. అలాంటిది ఇక్కడ నీళ్లు చల్లుకున్నా కూడా ఉందంటున్నారు. ఏ విధంగా?
నదులు అనగా ఆడవి, సముద్రుడు అనగా మగవాడు. నదులు ఎక్కడెక్కడ ప్రవహించినా నదులు సముద్రం కలుస్తారు. ఇక్కడ ఈ ప్రాంతంలో గోదావరికి సముద్రుడు రెండు కుండలాలు బహుమతిగా ఇచ్చినప్పుడు ఆ రోజున అడిగింది, నాథా, సముద్రుడితో అంటోంది గోదావరి, నాథా, పంచభూతాలు ఉన్నంతవరకు కూడా సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు, పితృదేవతలు నదిలో ఉండాలి. మనం కూడా వారితో పాటు ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండాలి. అందుకని ఈ ప్రాంతాన్ని ప్రతి నిత్యము సముద్రుడు వస్తాడు. వచ్చినప్పుడు ఆయన భార్యలందరితో పాటు మనకు కనపడే నదులు పన్నెండు నదులే, పుష్కరాలు వచ్చిన నదులు పన్నెండే. కనపడని నదులు భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహించే నదులు మూడు వేల నాలుగు వందల కోట్ల నదులు ఉన్నాయని ఋషులు చెప్పే మాట. అవి ఎక్కడెక్కడ భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహించే నదులైనా ఆఖరికి అందరూ సముద్రం కలుస్తూ ఉంటారు. సముద్రం చూడండి, ఎప్పుడు కూడా పెద్ద అలలతోటి కెరటాలతో ఉంటాడు. ఎందువల్ల అలా ఉంటాడు? ఇంతమంది భార్యలు, మూడు వేల నాలుగు వందల కోట్ల నదులు భార్యలు అందరూ ఆయనలో కలవటం వల్ల ఉక్కిరి బిక్కిరి అవుతూ పెద్ద పెద్ద కెరటాలతో ఘోషతో ఉంటాడు. ఆవిడ నీళ్లు ఉప్పగా ఉన్నా వీళ్ళందరూ వెళ్ళడం వల్ల ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాడు. ఎవరు? సముద్రుడు. ఈ అందరి భార్యలతోటి పాటు ఆయన ప్రతినిత్యం ఇక్కడ రావాలని కోరింది ఆ రోజున గోదావరి పంచభూతానంతవరకు కూడా. అందుకు ప్రతినిత్యం వస్తాడు. ప్రతి ఇక్కడే కాదండి, ఉప్పదనం ఇక్కడికి వచ్చినప్పుడల్లా, సముద్రం వచ్చినప్పుడల్లా ఇక్కడ ఉప్పగా ఉంటాయి, లేనిప్పుడల్లా చెప్పగా ఉంటాయి. ఇక్కడే కాదు, తీర ప్రాంతాల్లో అంటే సముద్రం గోదావరి కలిసి ప్రాంతాలు ప్రతి చోట జరిగేదే ఇది. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన భార్యలందరితో పాటు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడల్లా ఇక్కడున్న పాపాన్ని కూడా తనతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అందుకని ఈ ప్రాంతంలో నదీ స్నానం చేస్తే ఎంత ఫలితమో నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది. కాశీ వెళ్ళేది ఎందుకండి? మోక్షం పొందడం కోసం. అంటే మనం మరణం అనంతరం మరొక జన్మ లేకుండా శివ సాధ్యం పొందడం కోసం వెళ్ళేది కాశీ. అలాంటిది ఈ ప్రాంతంలో నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది అని చెప్పబడుతోంది. అంత అద్భుతమైన క్షేత్రం. ఇక నదీ స్నానం ప్రాముఖ్యత, నీళ్లు జల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా మోక్షం సిద్ధిస్తుంది అని చెప్పబడుతోంది. ఈ ప్రాంతంలో, ఈ క్షేత్రంలో భారతదేశంలో ఎక్కడా కూడా ఏ దేవాలయ విమానం విమానం పైన అంటే అనగా గోపురం పైన మా దేవాలయం మీద ఉన్న శివలీలలు ఏ దేవాలయం మీద కూడా లేవు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మా బాబాయ్ గారు ఒక ఆయన రాజరాజ నరేంద్రుడు గారు అని చెప్పి ఆయన భార్య వంద తులాల బంగారంతో కాపడానికి వచ్చింది. అని సంతానం లేకపోతే బంగారం అమ్మేసి కాశీలో యాగం చేశాడు సంతానం కోసం. పిల్లలు కలిగారు కానీ పురుట్లోనే పోయారు. మూడు కానుకలు అలా జరిగిన తర్వాత మనస్తాపం చెంది మనకి పిల్ల జల్లా లేరు, ఇంత బంగారం నీ ఒంటి మీద ఎందుకు, దేవుడి సేవ చేద్దాం, మిగతా బంగారం ఇచ్చానట. సూత్రాలు అట్టు పెట్టుకుని ఆవిడ నలభై రెండు తులాల బంగారాన్ని గుడికి విరాళంగా తెచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఆ నలభై రెండు నలభై రెండు తులాల బంగారం అమ్మివేసి దేవాలయాన్ని పునఃప్రతిష్ఠా కార్యక్రమం చేస్తూ దేవాలయ విమానం పైన గుర్తింపు ఉండాలంటే ఏదో ఒకటి విశేషం ఉండాలి. భారతదేశంలో ఏ దేవాలయం మీద కూడా లేవు ఇన్ని శివలీలలు, మన దేవాలయం మీద వేయిందామని చెప్పి మొత్తం డెబ్బై రెండు విగ్రహాలు వేయించారు. అందులో ఇరవై నాలుగు శివలీలలు వేయించారు. తర్వాత ముగ్గురు పిల్లలు కలిగారు. వాళ్ళ పిల్లలు కూడా పిల్లలు అవుతున్నాయి. అంత అద్భుతమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.